NRI NEWS కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు అనంతపురం హెడ్ క్వార్టర్లో డిప్యూటీ కమిషనర్ వారికి వైఎస్ఆర్సీపీ యువజన విభాగం, మహిళా విభాగం రెండు కలిపి ఈ కల్తీ మద్యంపై ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఒక మెమరాండం ద్వారా రాష్ట్రంలో ఏం జరుగుతుంది అని పోలీస్ వారికి తెలిసినా కూడా మరి వాళ్ళు మొద్దు నిద్రను లేపడానికి మేమందరం కలిసి రావడం జరిగింది. ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన మొదటి రోజు నుంచి కూడా కల్తీ మద్యం బెల్ట్ షాపులు వీధికొకటి, సందుకొకటి, గడి గుడి ముందర, బడి ముందర ఇష్టానుసారము పెచ్చిమీరిపోతున్నాయి. ఈ కల్తీ మద్యం తోటి మహిళల పైన, బాలికల పైన అత్యాచారాలు, అఘాయిత్యాలు పెచ్చిమీరిపోతున్నాయి. మధ్య తరగతి మధ్య తరగతిలో ఉండే ప్రతి వ్యక్తి కూడా అర్ధాంతరంగా వాళ్ళ ప్రాణాలను బలిగొనేటట్టు ఈ కల్తీ మద్యం తయారైపోయింది. ప్రతి పేద మధ్య తరగతి మహిళల తాలిబొట్లు తెంచడానికే చంద్రబాబు నాయుడు ఈ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినాడని చెప్పి తెలియజేస్తున్నాం. నీ నువ్వు సంపద సృష్టిస్తానంటూ ఈనాడు పేదవారి తాలిబొట్లు తెంచడమేనా నీ సంపద అని చంద్రబాబు నాయుడిని అడుగుతున్నాం మేము. ఇన్ని రోజులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అనేది వదిలిపెట్టి ఈ రోజు అయ్యా పవన్ కళ్యాణ్, అయ్యా చంద్రబాబు, ఇంత అన్యాయం జరుగుతా ఉంటే, అక్రమ మద్యం ఏరులై పారుతా ఉంటే స్వయానా నీ జిల్లా, ఇప్పుడు అన్నమయ్య జిల్లా ములకల చెరువులో నీ వ్యక్తులు, నీకు సంబంధించిన వాళ్ళు, నీ అన్యాయులు కోట్లతో కల్తీ మద్యాన్ని ఏరులై పారిస్తుంటే ఏం చేస్తున్నావు? మొద్దు నిద్రపోతున్నావా? మీ వాళ్ళ జోబులు నింపుతున్నావా అని చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాం. రేపు రాబోయే రోజుల్లో నువ్వు ఎక్కడ ఏం చేసినా కూడా ప్రతి బెల్ట్ షాప్ కు మహిళలు ముందెళ్ళి అక్కడున్న అక్కడున్న కల్తీ మద్యాన్ని ధ్వంసం చేసి ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి మహిళకు, ప్రతి పేద మహిళకు కూడా అండగా నిలబడుతుంది వైఎస్ఆర్ పార్టీని తెలియజేస్తున్నాం. మీరు చేస్తున్న ఈ పాడు పనికి ప్రతి ఒక్కరూ, ప్రతి మహిళ సిగ్గుతో తలదించుకునేలా ఈ రోజు ఆంధ్ర రాష్ట్రం వైపు ప్రతి ఒక్కరూ చూస్తున్నారని తెలియజేస్తున్నాం. మీరు చేస్తున్న ఈ దుష్ ఈ దురహంకార పరిపాలన, ఈ కీచక పరిపాలన, ఈ కంస పరిపాలనను అంతమొందించే రోజులు దగ్గరకు వస్తున్నాయని చెప్పి కూడా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, కూటమి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. అయ్యా నీ సనాతన ధర్మం ఎక్కడ పోయింది? అయ్యా నీ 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 సుపరిపాలన ఎక్కడ పోయింది? నీ సంపద ఎక్కడ పోయింది? ఎంతసేపు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మాత్రమే మీరు అమలు చేస్తున్నారు కానీ పేదవాళ్ల ధన మాన ప్రాణాలను దోచుకోవడానికి ఈ ప్రభుత్వం పుట్టిందని కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని తెలియజేస్తున్నాం. జై జగనన్న.